ఓం శాంతి. 20-10-1975 అవ్యక్త బాప్దాదా యొక్క మధుర మహావాక్యాలు. త్యాగమూర్తి మరియు తపస్వీమూర్తి అయిన సేవాధారులే యథార్థ టీచర్. సర్వస్వత్యాగి, అలసిపోని సేవాధారి, విశ్వశిక్షకుడైన శివబాబా మాట్లాడిన మధుర మహావాక్యాలు. టీచర్స్ అనగా సేవాధారి, సేవాధారి అనగా త్యాగి మరియు తపస్వీమూర్తులు. టీచర్లు తమను తాము లోతైన రూపంలో పరిశీలించుకోవాల్సి ఉంటుంది, పై పై రూపంలో కాదు. లోతైన రూపంలో ఏం పరిశీలించుకోవాలి అంటే, రోజంతటిలో అన్ని రకాలుగా త్యాగమూర్తిగా ఉన్నానా, లేక త్యాగమూర్తికి బదులు ఏ సాధనాన్ని అయినా లేక ఏ వస్తువునైనా స్వీకరిస్తున్నానా, అంటే మనస్సులో ఇష్టం ఉందా? ఎవరైతే త్యాగమూర్తులుగా ఉంటారో వారు ఎప్పుడు కూడా ఏ వస్తువును స్వీకరించరు. ఎక్కడైతే స్వీకరించాలి అనే సంకల్పం వస్తుందో అక్కడ తపస్సు కూడా సమాప్తమైపోతుంది. త్యాగము తపస్వి మూర్తిగా తప్పక తయారు చేస్తుంది. ఎక్కడ త్యాగము మరియు తపస్సు సమాప్తి అవుతాయో అక్కడ సేవ కూడా సమాప్తి అవుతుంది. బాహ్య రూపంగా ఎవరు ఎంత సేవ చేసినా కానీ త్యాగము మరియు తపస్సు లేకుండా సేవలో సఫలత రాదు. కొంతమంది టీచర్లు అనుకుంటూ ఉన్నారు సేవలో సఫలత ఎందుకు రావడం లేదు అని. సేవలో వృద్ధి జరగకపోవడం అనేది వేరే విషయం, కానీ విధిపూర్వకంగా నడవడం ఇదే సేవ యొక్క సఫలత. విధిపూర్వకంగా ఎప్పుడు నడవగలరు అంటే ఎప్పుడైతే త్యాగము మరియు తపస్సు ఉంటుందో అప్పుడే. నేను టీచర్ను, నేను ఇన్ఛార్జిని, నేను జ్ఞానిని, నేను యోగిని, ఇదే స్వీకరించడము అంటే దీనిని కూడా త్యాగము అనరు. ఇతరులు అనినా కానీ స్వయానికి స్వయం మీరు అనుకోకూడదు. ఒకవేళ స్వయానికి స్వయం అనుకుంటే దానిని కూడా స్వ అభిమానము అంటారు. కనుక త్యాగం యొక్క పరిభాష సాధారణమైనది కాదు. పై పై త్యాగము ప్రజలు కూడా చేస్తారు, కానీ ఎవరైతే నిమిత్తమయ్యారో వారి త్యాగము లోతైన రూపంలో ఉండాలి. ఏ పదవిని లేదా ఏ వస్తువును ఏ వ్యక్తి ద్వారా కూడా స్వీకరించకూడదు, ఇదే త్యాగం. ఇక్కడ కూడా సిద్ధిని స్వీకరించడం అంటే జ్ఞాన యోగాల ద్వారా లభించే గౌరవ మర్యాదలు కావాలనుకోవడం కూడా విధి ద్వారా సిద్ధి స్వరూపమే అవుతుంది.
అంటే వీటిలో ఏవి స్వీకరించాలనుకున్నా సిద్ధిని కోరుకున్నట్లే అవుతుంది. ఎవరైతే సిద్ధిని స్వీకరిస్తారో వారి యొక్క ప్రాలబ్ధం ఇక్కడే సమాప్తి అవుతుంది, వారి భవిష్యత్తుకు రాదు. కనుక టీచర్స్ యొక్క చెకింగ్ చాలా లోతైన రూపంలో ఉండాలి. సేవాధారి రూపంలో త్యాగము మరియు తపస్సు నిరంతరం ఉండాలి. తపస్య అంటే ఒక్క బాబా యొక్క సంలగ్నతలో ఉండడం. ఒకవేళ బుద్ధి అల్పకాలిక ప్రాప్తి వైపుకు ఆకర్షితమైతే అలాంటి వారు సేవలో సఫలతామూర్తిగా అవ్వలేరు. సఫలతామూర్తి అవ్వడానికి త్యాగము మరియు తపస్సు కావాలి. త్యాగము అంటే సంబంధాలను వదిలి ఇక్కడికి వచ్చి కూర్చోవడం కాదు. త్యాగము అంటే మహిమ, తనను పొగిడించుకోవాలి అనే దాన్ని, గౌరవం ఇవ్వాలి ఇతరులు అనే దానిని, మహిమ యొక్క త్యాగం, గౌరవం యొక్క త్యాగం మరియు ప్రకృతికి దాసి అవ్వడం యొక్క త్యాగం. అప్పుడు చూడండి, శ్రమ తక్కువ, సఫలత ఎక్కువగా వెలువడుతుంది. ఇప్పుడు శ్రమ ఎక్కువగా, సఫలత తక్కువగా ఎందుకు ఉంటుంది? ఎందుకంటే త్యాగము మరియు తపస్సు ఈ రెండు విషయాలలో లోపం ఉంది. ఎవరిలోనైతే త్యాగము మరియు తపస్సు రెండు ఉంటాయో వారి యథార్థమైన టీచర్ అనగా కర్తవ్యంను నిర్వర్తించే టీచర్, లేకపోతే నామమాత్రపు టీచర్ అని అంటారు. టీచర్స్కి ఏ సబ్జెక్ట్లోనూ బలహీనత ఉండకూడదు. ఒకవేళ టీచర్ బలహీనంగా ఉంటే వారు ఎవరికైతే నిమిత్తులుగా ఉన్నారో వారు కూడా బలహీనంగా ఉంటారు. కాబట్టి టీచర్ అన్ని సబ్జెక్టులో పర్ఫెక్ట్గా ఉండాలి. ఏమి చెయ్యను, ఎలా చెయ్యను, చేయడం రావట్లేదు, ఇవి టీచర్ యొక్క మాటలు కావు. ఇవి స్వర్గంలో ప్రజలు అయ్యేటటువంటి వారి మాటలు. మిమ్మల్ని మీరు సఫలతామూర్తులుగా భావిస్తున్నారా చెక్ చేసుకోండి. ఎక్కడైనా ఏదైనా విఘ్నం ఉందా అని. అందుకే సఫలతామూర్తులు కాదు. ఎక్కడైతే త్యాగము, తపస్సు యొక్క ఆకర్షణ ఉంటుందో అక్కడ సర్వీస్ పట్ల ఆకర్షణ కూడా స్వతహాగానే వచ్చేస్తుంది. అర్థమైందా? ఇలాంటి సఫలతామూర్తు టీచర్గా అవ్వండి. ఇటువంటి టీచరే సేవ యొక్క వృద్ధికి ఆధారం. అటువంటి వారిని భాగ్యవంతులు అంటారు. దీనిని అంటారు మట్టి కూడా బంగారం అవుతుంది అని. మట్టి కూడా బంగారం అవుతుంది అంటే సఫలతామూర్తిగా అయిపోతారు. టీచర్లు ఇటువంటి సఫలతామూర్తులుగా అయ్యారా? నంబర్ వారీగా అయితే ఉంటారు, కానీ టీచర్స్ నెంబర్ అయితే ముందుగా ఉంటుంది. మంచిది. ఈ విధంగా సఫలతామూర్తులుగా ఇంకా అవ్వలేదు అంటే ఇప్పుడైనా అవ్వాలి.
బాబాతో ప్రీతి పెట్టుకునే వారి ముఖ్య లక్షణాలు. బాబాను జీవితం యొక్క తోడుగా చేసుకున్నారా? తోడుగా చేసుకున్న వారి తోడును నిభాయించాలి. తోడు నిభాయించడము అంటే ప్రతి అడుగులోనూ వారి మతంపై నడవాల్సి ఉంటుంది. కనుక ప్రతి అడుగులోనూ వారి మతంపై నడవడము అనగా తోడును నిభాయించడం. ఈ విధంగా నిలుపుకునేవారా, కేవలం ప్రీతి పెట్టుకునేవారా? కానీ కొంతమంది ఇంకా ప్రీతి పెట్టుకోవడంలోనే ఉన్నారు, అందుకే యోగం కుదరడం లేదు అని అంటారు. ఎవరి యోగం అయితే కొద్ది సమయం ఉండి మరలా కట్ అవుతుందో అటువంటి వారిని ప్రీతి పెట్టుకునేవారు అని అంటారు. ప్రీతిని నిభాయించేవారు సదా ప్రీతిలో నిమగ్నమై ఉంటారు. దేహము మరియు దేహ సంబంధీకులను మనస్ఫూర్తిగా మర్చిపోయి బాబాతో ప్రీతిని నిలబెట్టుకునే వారైతే వారికి మరలా దేహము మరియు దేహ సంబంధీకులు ఎలా స్మృతిలోకి రాగలరు? ప్రశ్న: బాబా ద్వారా ప్రాప్తించిన శక్తులను ప్రత్యక్ష జీవితంలో చూపించిన దానికి గుర్తులేమిటి? జవాబు: ఒకటి, శక్తికి గుర్తు ఏ విషయంలోనూ ఆసక్తి లేకపోవడం. రెండు, శక్తి స్వరూపులు సదా సేవలో తత్పరులై ఉంటారు. సేవలో ఉండే వారికి ఎప్పుడూ ఏ విధమైన ఆసక్తి ఉండదు. సేవ చేసేవారే త్యాగము మరియు తపస్వి మూర్తులుగా ఉంటారు కనుక వారికి ఏ విషయంలోనూ ఆసక్తి ఉండదు, అనగా వారికి దేహభ్రాంతి ఉండదు. మూడు, వారికి శక్తులు ఇచ్చేటటువంటి బాబా మరియు బాబా ద్వారా లభించేటటువంటి శక్తులే స్మృతిలో ఉంటాయి. ఇటువంటి శక్తి అవతారులే మాయాజీత్గా అవుతారు. సెకండ్ పార్ట్, సర్వప్రాప్తులను పొందేటందుకు సహజ సాధన పథ్యం. సర్వప్రాప్తులను మరియు శక్తులను సహజంగా అనుభవం చేయించే ఆత్మిక తండ్రి శివబాబా మాట్లాడుతూ ఉన్నారు. స్వయాన్ని మాస్టర్ సర్వశక్తివంతులుగా భావిస్తున్నారా? బాబా ద్వారా ఏవైతే సర్వశక్తుల యొక్క జ్ఞానమంతటి యొక్క స్వయంపై రాజ్యం చేసే మరియు విశ్వంపై రాజ్యం చేసే అధికారం లభించిందో ఆ అధికారాన్ని ఎంతవరకు స్వరూపంలోకి తీసుకువచ్చారు? ఈ ఆత్మిక నశ నిరంతరము బుద్ధిలో ఉంటుందా? రోజంతటిలో స్వయంపై రాజ్యం చేసే అధికారం ఎంతవరకు ప్రత్యక్షంలో ఉంటుంది? ఇది పరిశీలించుకుంటూ ఉన్నారా? జ్ఞానం యొక్క అధికారంతో శక్తిశాలి స్వరూపము ఎంతవరకు వచ్చింది?
ప్రాప్తించిన సర్వశక్తుల అధికారంతో మాయాజీత్గా లేదా ప్రకృతి జీత్గా తయారవ్వడంలో ఎంతవరకు ప్రత్యక్ష అనుభవం వచ్చింది? ఎప్పుడు ఏ శక్తి ద్వారా ఏ కార్యం చేయాలనుకుంటే ఆ కార్యం సఫలతా రూపంలో కనిపించాలి. ఇలాంటి అధికారాన్ని అనుభవం చేసుకుంటూ ఉన్నారా? బేహద్దు తండ్రి పిల్లలందరినీ తన సమానంగా సర్వశక్తివంతులుగా తయారు చేస్తున్నారు. మరైతే బాబా సమానంగా తయారయ్యారా? ఎంతవరకు తయారయ్యారు? ఈ పరిశీలన చేసుకోవడం వస్తుందా? కొంతమంది పిల్లలు బాప్దాదాతో ఆత్మిక సంభాషణ చేస్తూ ఒక విషయాన్ని తరచుగా చెప్తున్నారు. అదేమిటంటే, మేం పరిశీలించుకుంటున్నాం కానీ పరివర్తన కాలేకపోతున్నాం. అన్నీ తెలుసు, అంగీకరిస్తున్నాం మరియు ఇలా ఉండాలి అని అనుకుంటున్నాం కూడా, కానీ చేయలేకపోతున్నాము. యుక్తిని ఉపయోగిస్తున్నా కానీ ముక్తిని విడుదల పొందలేకపోతున్నాం. దీనికోసం ఏం చేయాలి? దీనికి కారణం ఒక చిన్న పొరపాటు లేదా తప్పు. అదే చక్ర వ్యూహంలో చిక్కుకునేలాగా చేస్తుంది. అది ఏమిటి? మందు ఎంత గొప్పదైనా కానీ, మోతాదులన్నీ సమయానికి తీసుకుంటున్నా కానీ, ఒక్కసారైనా కానీ పథ్యం చేయకుండా ఏదైనా పదార్థం స్వీకరించినట్లయితే లేదా స్వీకరించాల్సినవి స్వీకరించకపోయినట్లయితే మందు ద్వారా ఆ వ్యాధి నుండి ముక్తులు కాలేరు. అదేవిధంగా ఇక్కడ కూడా జ్ఞానం అనే మందు తీసుకుంటున్నారు, అనగా జ్ఞానాన్ని బుద్ధిలో త్రిప్పుతూ ఉన్నారు. ఇది యథార్థము, ఇది అయథార్థము, ఇది చెయ్యాలి లేదా ఇది చేయకూడదు, ఇది పొరపాటు, ఇది నిజం, ఇది గెలుపు, ఇది ఓటమి, ఈ తెలివంతా బుద్ధిలో ఉంది అంటే సమయానికి మోతాదులు కూడా తీసుకుంటున్నారు. ఆత్మిక సంభాషణ చేస్తున్నారు, క్లాస్ చేస్తున్నారు, సేవ చేస్తున్నారు అంటే అన్ని మోతాదులు తీసుకుంటూ ఉన్నారు. కానీ మొట్టమొదటి పథ్యము లేదా మర్యాద ఏమిటంటే ఒక్క బాబా తప్ప మరెవ్వరూ లేరు. ఇదే స్మృతిలో మరియు సమర్థతలో ఉండాలి. కానీ ఈ పథ్యాన్ని నిరంతరము చేయడం లేదు. ఎక్కడో అక్కడ ఏదో ఒకటి చెప్పి స్వయాన్ని మోసగించుకుంటూ ఉన్నారు. నేను శివబాబా బిడ్డను, నాకు బాబా తప్ప మరెవ్వరూ లేరు అని అంటున్నారు. కానీ ప్రత్యక్షంలో అలాంటి స్మృతి స్వరూపంగా ఉండాలి అంటే సంకల్పంలో కూడా ఒక్క బాబా తప్ప ఇతర ఏ వ్యక్తి, వైభవము, సంబంధ సంప్రదింపులు లేదా ఏ సాధనము స్మృతిలోకి రాకూడదు. ఇది కఠినమైన మరియు ముఖ్యమైన పథ్యం. ఈ పథ్యం చేయడంలో నిర్లక్ష్యంగా ఉంటున్న కారణంగా, మన్మతం మీకు నచ్చినట్టు నడుచుకుంటూ ఉండే కారణంగా వాతావరణం యొక్క ప్రభావము కారణంగా లేదా సాంగత్య దోషం కారణంగా నిరంతరము ఈ విధంగా ఉండలేకపోతున్నారు. ఎంత ధ్యాస పెట్టాలో ఆ విషయంపై అంత పెట్టలేకపోతున్నారు. కొద్ది సమయం పాటు పూర్తి ధ్యాస పెడుతున్నారు. ఆ తర్వాత మెల్లమెల్లగా పూర్తి ధ్యాస అనేది సమాప్తమైపోయి కేవలం ధ్యాస మాత్రమే ఉంటుంది. ఆ తర్వాత అటెన్షన్ అనేది అనేక రకాల టెన్షన్లోకి వెళ్ళిపోతుంది. పరిస్థితులకు లేదా పరీక్షలకు వశమైపోయి అటెన్షన్కు బదులు టెన్షన్ రూపంగా అవుతున్నారు. ఈ కారణంగానే స్మృతి ఎలా మారిపోతుందో సమర్థత కూడా అలా మారిపోతుంది. సర్వశక్తివంతులకు బదులు మాయకు వశీభూతమైపోతున్న కారణంగా వశీకరణ మంత్రం పనిచేయడం లేదు, అనగా యుక్తి అనేది ముక్తినివ్వడం లేదు. మీరెంత ఉపాయాలు ఆలోచించినా దాని నుంచి విడుదల కావడం లేదు. ఆ తర్వాత అరుస్తున్నారు, అనుకుంటూ ఉన్నా కానీ ఎందుకు అవ్వడం లేదు అని. కనుక ముఖ్య పథ్యం చేయాలి. ఈ ఒక్క విషయంపై నిరంతరము ధ్యాస పెట్టండి. రెండవ పథ్యం, బాబా మీకు అధికారం ఇచ్చారు, మీపై మీరు యజమానులు అయ్యేటందుకు లేదా రచయిత స్థితి యొక్క అధికారం ఇచ్చారు. కానీ రచయితగా అవ్వడానికి బదులు స్వయాన్ని రచన అనగా దేహంగా భావిస్తున్నారు. ఎప్పుడైతే రచయిత స్థితి మర్చిపోతారో అప్పుడు మాయ అనగా దేహ అభిమానం రచయిత అయినా మీపై రచయిత అయిపోతుంది, అంటే తన అధికారం చెలాయిస్తుంది. వాస్తవానికి రచయితపై ఎవరు అధికారం చేయలేరు. విశ్వ యజమానిపై ఎవ్వరు యజమాని కాలేరు. కానీ మాయ ముందు రచనగా అవుతున్నారు మరియు ఆధీనమైపోతున్నారు. కనుక ఇలా యజమాని స్థితి లేదా అధికారి స్థితి యొక్క స్మృతి స్వరూపంగా ఉండే పథ్యం నిరంతరం చేయడం లేదు. ఇక మూడవ పథ్యం, బాబా ద్వారా అన్నింటికీ మీరు నిమిత్తులయ్యారు. ఈ దేహానికి కూడా నిమిత్తులు, మనస్సు అనగా సంకల్పానికి కూడా మీరు నిమిత్తం. లౌకిక లేదా అలౌకిక ప్రవృత్తి ఏదైతే లభించిందో అందులో కూడా మీరు నిమిత్తులు. కానీ నిమిత్తంగా ఉండడానికి బదులు గృహస్థిగా అవుతున్నారు. గృహస్థి యొక్క దుర్దశ గురించి మీరు ఒక ఉదాహరణ చిత్రం తయారు చేశారు. గృహస్థుణ్ణి అన్ని వైపుల నుండి అన్ని బంధనాలు అనే త్రాళ్లు లాగుతూ ఉన్నట్లు.
గృహస్థును గాడిద రూపంలో చూపించారు అంటే అనేక రకాలైన బరువులు చూపించారు. ఇలాంటి ఉదాహరణ మీరు తయారు చేస్తారు కదా. ఎప్పుడైతే గృహస్థిగా అవుతారో నాది అని అనేక రకాలైన బరువులు వచ్చేస్తాయి. అన్నింటికంటే రాయల్ రూపం యొక్క భారం ఏమిటంటే ఇది నా బాధ్యత, నేను చెయ్యాలి, దీనిని నేను నిలుపుకోవాలి. మరికొంతమంది గృహస్థీలు తమ కర్మేంద్రియాలకు వశమై అనేక రసాలలో సమయాన్ని పోగొట్టే గృహస్థీలు చాలామంది ఉన్నారు. చెవుల నుండి వినడం ఇష్టం, తినడం, మాట్లాడడం నోటికి ఇష్టం, చూడడం ఇష్టం, ఇలా రసనాలలో ఈరోజు చెవుల యొక్క రసానికి వశమై సమయాన్ని పోగొట్టుకుంటారు. రేపు నాలుక యొక్క రసానికి వశమై సమయాన్ని పోగొడతారు. ఇలా గృహస్థంలో చిక్కుకుంటున్న కారణంగా నిమిత్త స్థితిని మర్చిపోతూ ఉన్నారు. ఈ తనువు కూడా నాది కాదు, తనువుకు కూడా నేను నిమిత్తుడను. నిమిత్తులు యజమాని లేకుండా ఏ వస్తువును తమ కోసం ఉపయోగించరు. ఈ విధంగా కర్మేంద్రియాల యొక్క రసనాల్లో నిమగ్నమైపోవడాన్ని కూడా గృహస్థి అని అంటారు, నిమిత్తులు కారు. ఎందుకంటే శ్రేష్టాతి శ్రేష్ట యజమాని నిమిత్తులు అయిన మీరు యజమాని యొక్క శ్రీమతం అనుసారంగా ఒకరి రసంలోనే సదా ఏకరసంగా స్థితులై ఉండాలి. ఈ కర్మేంద్రియాల ద్వారా ఒకరి నుంచే రసనాలు పొందాలి. మరైతే అనేక కర్మేంద్రియాల ద్వారా భిన్న భిన్న రసాలు ఎందుకు పొందుతున్నారు? ఈ విధంగా లౌకిక లేదా అలౌకిక ప్రవృత్తిలో గృహస్థుగా అవుతున్నారు. అందువలన అనేక రకాలైన భారాలు, వాటి కోసమే బాబా ఆజ్ఞ ఇస్తారు. వాటన్నింటినీ బరువులన్నీ నాకు ఇచ్చేయండి. ఆ భారమైన పనులన్నీ స్వయంపై వేసుకొని ఆ బరువుతోనే ఎగరాలనుకుంటున్నా ఎగరలేకపోతున్నారు, ఉన్నతి కాలేకపోతున్నారు. ఈ పథ్యం లోపం కారణంగా యుక్తి ఉపయోగిస్తున్నా కానీ ముక్తి పొందలేకపోతున్నారు. ఇలాంటి పిల్లలపై బాప్దాదా కూడా జాలి వేస్తుంది. మాస్టర్ సాగరులు కానీ ఒక దోసిలి నీటి కోసం దాహంతో ఉన్నారు. అనగా జ్ఞాన యోగాల ద్వారా ఏదైతే అనుభవాల యొక్క ప్రాప్తి లభిస్తుందో ఆ అనుభవం యొక్క దోసిలికి దాహంతో ఉన్నారు కనుక ఇప్పుడు ఈ పథ్యాన్ని చేయండి. దీని ద్వారా సర్వప్రాప్తులు సదా అనుభవం అవుతాయి. సర్వప్రాప్తులు అనే ఆస్తికి యజమానులు. పిల్లల నుండి యజమానులు అయిన వారు ప్రాప్తుల నుండి వంచితులుగా ఉంటారా? బాబా కూడా ఇలా చూడలేకపోతున్నారు. ఇప్పుడు 63 జన్మల యొక్క గృహస్థి స్థితి యొక్క సంస్కారాన్ని వదిలేయండి.
తనువుకు మరియు మనస్సుకు నిమిత్తులుగా అవ్వండి. బాధ్యత అంతా బాబాది, నా బాధ్యత కాదు. ఈ స్మృతి నుండి తేలికగా ఉండండి. అప్పుడు మీరు ఏది ఆలోచిస్తారో అదే అవుతుంది, అనగా హై జంప్ చేయగలరు. కనుక ఏడవడము, అరవడము ఇవన్నీ ఆత్మిక సంభాషణలోకి పరివర్తన అయిపోవాలి. ఆత్మిక సంభాషణ ద్వారా ఆత్మలో శక్తిని నింపాలి. లేకపోతే ఒకసారి స్వయం యొక్క ఫిర్యాదులు, మరోసారి పరిస్థితుల యొక్క ఫిర్యాదులు, దీనిలోనే ఆత్మిక సంభాషణ సమయం అంతా సమాప్తి అవుతుంది. కనుక ఇప్పుడు ఫిర్యాదులను ఆత్మీయతలోకి పరివర్తన చేయండి. అప్పుడు సంగమయుగి సుఖాలను అనుభవం చేసుకోగలరు. అర్థమైందా? ఈ విధంగా సదా ఆత్మీయతలో ఉండేవారికి, అడుగడుగు శ్రీమతంపై నడిచేవారికి, ఆజ్ఞాకారి అయి ప్రతి ఆజ్ఞను స్వరూపంలోకి తీసుకొచ్చేవారికి, బాబాకు ప్రియమైనటువంటి జ్ఞాని యోగి ఆత్మలైన పిల్లలకు బాప్దాదా యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే. ఓం శాంతి.